నాగేంద్రరావు కొణిదెల అనే నేను అనే నేను ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్ సభ్యునిగా ఎన్నికైన ఉన్న శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతాను భారతదేశపు సార్వభౌమికారాన్ని సముద్రతను కాపాడతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్దాసక్తితో నిర్వహిస్తానని ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్తు సభ్యుడినైన నాగేంద్రరావు అనే నేను పరిషత్ నియమాలు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని పరిషత్తు మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని సత్యనిష్ఠతో ప్రతిజ్ఞ చేస్తున్నాను